దుస్వప్నం వచ్చినప్పుడు పరిహారం ఏమిటి స్నానం చేయాలి భయంకరమైన కలోటొచ్చింది అనుకోండి స్నానం చేస్తే దాని ఫలితం పోతుంది కానీ స్నానం చేయలేకపోతే అత్యంత హేయమైన వస్తువు ఇంట్లో ఉండేది ఏది అంటే మనసం ఒక్కటే మనసం మీద చిట్ట చివరికి ఏది అంగీకరింపబడలేదంటే శరీర త్యాగం కూడా అంగీకరింపబడలేదు అంతకన్నా భోగవస్తువు ఇంకోటి లేదు అందుకే ప్రాణం అనుకోండి వాడంతగా వాడు మంచం దిగలేడు అందుకే ఏం చేస్తారంటే ప్రాణం పోతోందంటే మనసం నుంచి దింపేస్తారు కిందకి ఆ ప్రాణోక్రమణం అలా జరగకూడదు అని వాడు అదీన శౌచంతో వెళ్ళిపోవాలి కాబట్టి కిందకి దింపేస్తారు అయినప్పుడు మీరు ఒక్కటి ఆలోచించండి ఆ భోగమునకు ఎక్కడ అనుభవించాలో అక్కడ అనుభవించాలి తప్ప అది విడిచి చేయడానికి వీలు లేదు అన్నది అంత భోగకారకమైనటువంటి వస్తువుగా చెప్పబడి అది దాని మీద కూర్చుని భగవన్నామని కూడా చెప్పరు ఒకప్పుడు మా ఇంటి మా ఇంటికి ఒక పౌరాణికులు వచ్చారు ఆయన పాపం మా ఊరు ఏదో ఉపన్యాసాలు చెప్పడానికి వచ్చారు వచ్చి అకస్మాత్తుగా వారికి జ్వరం వచ్చింది మరి భార్య గారు రెండు రోజుల క్రితమే ఇంట్లో ఏదో సందర్భం ఏర్పడితే ఆవిడ వెళ్లిపోవలసి వచ్చి ఎవరు వండి పెట్టేవారు లేరు ఆయనకి చలి జ్వరం వచ్చి వణికిపోతున్నారు నేను వారిని మా ఇంటికి తీసుకొచ్చాను అయ్యా మా ఇంట్లో ఉండండి ఏం పర్వాలేదు మీరు ఇంత దూరం వచ్చారు మీకు అస్వస్థత కలిగే వరకు మేము మీ బిడ్డల్లాంటి వాళ్ళం నేను చూస్తాను రండినే మా ఇంటికి తీసుకొచ్చాను ఆయన పాపం ఉనికిపోతున్నారు తీసుకెళ్లి మనసం మీద పడుకోబెట్టి దుప్పట్లు అవి అన్నీ కప్పాం కప్పి ఎవరో డాక్టర్ని తీసుకొచ్చాను ఆయన చూశారు మందులు రాశారు రాస్తే నేను ఆ మందులు ఆయనకి ఏమి ఆయన విని వేసుకునే స్థితిలో లేరు ఆ మందులు తెచ్చి అవి ఏమి వేసుకోవాలో అవి అయ్యా ఇవి వేసుకోండి చేతిలో పెట్టాను ఆయన ఆ స్థితిలో మంచం నుంచి కిందకి దిగి ఉత్తరీయం తీసి కింద వేసుకుని బ్రాహ్మణ పృష్ట నేలకి తగలకూడదని దాని మీద కూర్చుని అప్పుడు నోట్లో వేసుకున్నారు అదేమిటండి అన్నాను నేను అంటే ఆయన అన్నారు మనసం మీద కూర్చుని మందు మాత్రం ఎలా వేసుకుంటా నాయన ఎంత ధర్మం రా చెప్పడం కాదు పాటించడం గొప్పను మహాత్ముల జీవితాలు అలా ఉంటాయి అటువంటిది శాస్త్రం మనసం మీద గోవిందనామని చెప్పడాన్ని అంగీకరించి గోవింద అన్న నామం దుస్వప్నం వచ్చినప్పుడు పరిహారం ఏమిటి స్నానం చేయాలి భయంకరమైన కలవట వచ్చింది అనుకోండి స్నానం చేస్తే దాని ఫలితం పోతుంది కానీ స్నానం చేయలేకపోతే అంటే అది వేళ కాని వేళైతే ఓ అర్ధరాత్రి వేళ అయితే అప్పుడు చేయకూడదు అప్పుడు దుస్వప్ని స్మర గోవిందం గోవిందనామాన్ని స్మరించమంది ఎందుకని గోవిందేతి సదా స్నానం ఎవరు గోవిందనామని చెప్తున్నాడో వాడు స్నానం చేసిన వాడితో సమానం స్నానానికి నీటికి అంత శక్తి ఉన్నది అని వేదం నిర్ధారిస్తోంది కాబట్టి దుస్వప్న ఘాతంచ అది లౌల్యమును పోగొడుతుంది దుస్వప్నములను పోగొడుతుంది తపశ్చ మేధా తపస్సు చెయ్యడానికి యోగ్యమైన శక్తిని కల్పిస్తుంది తపస్సు అంటే అన్ని వేళలా ఏదో అరణ్యంలోనో ఓ కుటీరంలోనో కూర్చుని ఓ బ్రహ్మదండం పెట్టుకుని దాని మీద చెయ్యి పెట్టుకుని జపమాల తిప్పడము అని నేను ప్రతిపాదిస్తున్నానని మీరు అనుకోకూడదు శృంగ అంది శాస్త్రం వినడం తపస్సు మీరు ఒక రెండు గంటల పాటు భగవంతుడి మీదే దృష్టి పెట్టి వింటున్నారనుకోండి అనుకోండి ఒక విషయాన్ని మీరు రెండు గంటలు తపస్సు చేశారు అని శాస్త్రం వేస్తారు రెండు గంటలు నేను ఒక విషయం మీదే దృష్టి పెట్టి మాట్లాడుతున్నాను అనుకోండి భగవత్ సంబంధాన్ని నేను ఇవాళ రెండు గంటలు తపస్సు చేశాను అని నా ఖాతాలో వేస్తారు నా ఖాతాలో అంటే జీవుడి ఖాతాలో వేస్తారు ఈ తపస్సు చేయడానికి యోగ్యత ఎక్కడి నుంచి సిద్ధిస్తోందంటే మనస్సు నిలబడాలి శరీరం రావడం గొప్పదే అదంత తేలికైన విషయం కాదు నిశ్చయాత్మకమైన బుద్ధి పనిచేసి భగవంతుని యొక్క అనుగ్రహ ప్రసరణము జరిగితే తప్ప తపస్సు చేయగలిగినంత శక్తిని ఎందుకు కట్టబెడతాడు రెండు గంటలు ఇవాళ తపస్సు చేసిన ఫలితం ఒకటి ఖాతాలో వెయ్యాలి అంటే దాని యోగ్యతా యోగ్యతలు చూడకుండా అవకాశం ఇస్తాడు ఆ ఈశ్వరుడు వీడికి ఫలితం ఇవ్వచ్చా చూచి ఇస్తాడు ఇచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాడు పాపం ఆయన తప్పేం లేదు కానీ కునుకుతున్నాడు ఏమిటి ఉపయోగం కునకకుండా నిలబడి ఆ వినడం మీద మనస్సు నిలబడాలి అంటే స్నానము కారణమవుతుంది స్నానం అంటే బాహ్యమైనది కేవలము స్నానము కాదు నీటికి మనసుని నిలబెట్టే అంటే నేను ఇదేదో గొప్ప కోసం చెప్తున్నానని మీరు అనుకోకండి మా చిన్నతనంలో నాలుగు గంటలకి లేపి ముందు రేను స్నానం చేసి నమస్కారం చేయాలని లేపేవారు చదువుకోమని లేపేవారు కాదు భగవత్ సంబంధం చెప్పి నిద్ర లేపాలి అందుకని నిద్ర లేపి నూచికట్టు దగ్గరికి వెళ్ళి ముందు నీళ్లు పోసుకురా ఒళ్ళు తర్వాత రుద్దుకు స్నానం చేద్దావు కానీ ముందు నీళ్లు పోసుకురా అనేవారు చేత్తో నీళ్లుతోటి తలమించి పోసేసుకుని తుడిచేసుకుని అప్పుడు ఏదో బట్ట కట్టుకుని వచ్చి కూర్చున్న తర్వాత వీపు ఆంచడానికి లేదు ఇలాగ గోడకి సాపేసుకుని నేల మీద కూర్చుని పుస్తకం ఇలా పట్టుకుని నిటారుగా పెట్టి గడగడా చదువు అనేవారు అలా కూర్చుని మనసు నిలబెట్టడానికి మళ్ళీ ఆవలింత రాకుండా చదివినది లోపలికి వెళ్ళిపోవాలి నేను తిన్న అన్నం నేనైపోయినట్టు నేను చదివినది నేనైపోవాలి ఎప్పుడైనా అది జ్ఞాపకానికి రావాలి మళ్ళీ అందుకు చందోబద్ధమైన కవిత్వం వచ్చింది చందోబద్ధంగా ఎందుకు ఇస్తారంటే అది ధారణ చెయ్యడానికి యోగ్యమవుతుంది అది ధారణ చేయవలసిన అవసరం లేదనుకోండి వచనంగా రాస్తారు ఏదో మోక్షణ ఘట్టంలో అరణ్యాన్ని వర్ణిస్తున్నారు అనుకోండి అక్కడ పులులు ఉన్నాయా సింహాలు ఉన్నాయా ఇవన్నీ గుర్తిట్టుకోక్కర్లేదు ఎన్ని ఉన్నాయి ఏ రకాల చెట్లు ఉన్నాయి వచనం రాస్తారు ఒక పద్యం జీవితాంతం గుర్తు పెట్టుకోవలసిన విషయం అది అది మరిచిపోయాను అనుకోండి జీవితం యొక్క అభ్యున్నతికి ఒక హేతువు పోయినట్టు అవుతుంది అయినప్పుడు అది గుర్తు ఉండాలి అంటే దాన్ని ఛందస్సులో ఇస్తారు ఛందస్సులో ఇస్తే తొందరగా పట్టుకుంటుంది మనస్సు పుస్తకం చదివాడు అంటే తాను పుస్తకం అయిపోవాలి అప్పుడు ధారణలో ఉంటుంది అది తపస్సు ఆ జ్ఞాపక శక్తి దేని వల్ల వస్తుంది అంటే మేధా అంటే జ్ఞాపక శక్తి పెరగడానికి హేతువేది జల స్పర్శ చేత ఆ జలస్పర్శ కలిగితే తప్ప ఆ స్నానము చేస్తే తప్ప అసలు ఎదురుగుండా ఉన్న దాన్ని పట్టుకోగలిగిన శక్తి రాదు గురువుగారు కూర్చొని ఒక మాట చెప్తున్నారు అనుకోండి శిష్యుల్ని చుట్టూ కూర్చోబెట్టుకుని గురువుగారు ఊపిరిని పణంగా పెట్టి చెప్తున్నారు గురువుగారు ఊపిరిని పణంగా పెట్టి ఒక విషయం చెప్తున్న దాన్ని పరమ శ్రద్ధతో శిష్యుడు అందుకోవాలి అది ఎలా ఉండాలి అంటే ఆవు పాలు పితుకుతున్నట్టు ఉండాలి దూడని వదిలి దూడ వెళ్లి పొదుగుని గుద్ది పాలు చేపుకొచ్చిన తరువాత తీసి పక్క కట్టేసి నీళ్లు చల్లి పితుకులు కడిగేసి పాలు తీసేటప్పుడు పక్కవాడితో మాట్లాడుతున్న రెండు మోకాళ్ల మధ్యలో పెట్టుకున్న బిందెలోకి శిరమలను పట్టి లాగుతున్నప్పుడు పాల ధార మాత్రం గిన్నెలోనే పడాలి పక్కకు పడిపోయిందా పాలు నెలపాలైపోతాయి పాలు ఎంత శ్రద్ధగా పితుకుతారో గురువుగారి గారి దగ్గర కూర్చుని గురువుగారు మాట్లాడుతున్నప్పుడు వినడం అలా ఉండాలి అప్పుడది విన్నది చదివినది ఎవరు ఎదురుగుండా కూర్చున్నాడో వాడైపోతుంది అది మేథా జ్ఞాపకంలో అలా ఉండిపోతుంది ఆ సందర్భం వచ్చినప్పుడు తక్కువ జ్ఞాపకానికి వచ్చి ఓ గురువుగారు చెప్పారు నేను ఇలా బ్రతకాలి అని అలా బ్రతుకుతాడు జీవితానికి అన్వయం అవుతుంది అందుకే విద్యాభ్యాసం చేసేటటువంటి కాలం బ్రహ్మచర్యం కనుక బ్రహ్మచర్యం మీద ఎక్కువ నిబంధనలను వేదం విధించలేదు ఏకాదశి నాడు ఉపవాసం చేయమని కాని లేకపోతే ఆఖరికి యజ్ఞంలో మీరు కూర్చుని హవిస్ ఇవ్వండి కాని అలా సవిధాదానం చేసి వదిలిపెట్టే చేయండి గాయత్రి చేయి సంధ్యావందనం చేయి గురువుగారి దగ్గర కూర్చో పాఠం నేర్చుకో ఒకవేళ గాయత్రి చేసే అధికారం లేకపోతే నష్టమేం లేదు గురువుగారి చెప్పింది విను చాలు గురువు గారి దగ్గర నేర్చుకున్నది ఏదో అదే తర్వాత జీవితాంతం పనికొస్తుంది అది జ్ఞాపకం ఉండాలి అంతేగాని చిన్నప్పుడు ఎప్పుడో చెప్పారు కానండి అన్ని మర్చిపోయానంటే ఎలా ఎలా పనికొస్తుంది జీవితంలో మంచి మాట జ్ఞాపకం ఉండిపోవడం మేధా ఈ పది లక్షణములు దేని వల్ల కలుగుతున్నాయి అంటే నీటి వలన కలుగుతున్నాయి అది భవుడు